అందరికీ శరణు శరణార్థులు. భారతదేశం యొక్క నిర్మితిని మనం చూస్తే ఇది మతాల వారీగా, కులాల వారీగా, వర్గాల వారీగా, పేద ధనికం, ఇలా రకరకాల యొక్క కూర్పు కలిగిన నిర్మితి అన్నమాట ఇది. కానీ భారతదేశానికే ఒక ప్రత్యేకమైనటువంటి నిర్మితి ఏమంటే కులాలు. ప్రపంచంలో ఎక్కడ మనం ఈ కులతత్వం కానీ కులాల ఆధారంగా సమాజం నిర్మాణం అనేది ఎక్కడా జరగలేదు. ఒక భారతదేశానికి మాత్రమే అది సంబంధించింది అనమాట, ప్రత్యేకం అది. బయట వేరే దేశాల్లో బ్లాక్ అండ్ వైట్ అని జాతుల యొక్క ఘర్షణలు చూసాము. లేదంటే బ్లాక్ అండ్ వైట్స్, అమెరికాలో బ్లాక్ అండ్ వైట్స్కి సమస్య అనమాట, తెల్లవాళ్ళు నల్లవాళ్ళు. ఇంకా కొన్ని దేశాల్లో ఉన్నవాళ్ళు లేనివాళ్ళు. కానీ భారతదేశానికి మాత్రమే ప్రత్యేకం ఏంటంటే కులాల వారీగా సమాజాన్ని విభజించడం. ఒకప్పుడు వృత్తులుగా ఏర్పాటైనటువంటి ఈ విభజన రాను రాను ఒక కులంగా స్థిరపడిపోయి కొన్ని నీచ కులాలని, కొన్ని ఉన్నత కులాలని చెప్పేసి ఆ భావన ప్రజల మెదళ్లలో నాటుకొని పోయి ఒక కులం ఇంకొక కులం మధ్య సంబంధ బాంధవ్యాలు లేకుండా, వైవాహిక సంబంధాలు లేకుండా, అసలు వాళ్ళ కార్యక్రమాలకి వీళ్ళ కార్యక్రమాలకి ఒకరికొకరు కలవకుండా దూరంగా నివసించడం జరిగింది. ఒకే గ్రామంలో ఉన్నప్పటికీ నీది వేరే కులం, మాది వేరే కులం అనేటువంటి భావన కలిగింది. అందులో కొంతమంది అగ్రవర్ణాల వాళ్ళు మిగతా శూద్రాతి శూద్రుల్ని చాలా నీచంగాను హీనంగాను చూడడం ప్రారంభించారు. రాను రాను కొన్ని కులాలు అగ్రకులాలని, ఇంకా కొన్ని కులాలు నీచ కులాలని అనేటువంటి భావన కొన్ని వేల సంవత్సరాలుగా ఈ భారతదేశంలో నెలకొని ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో చూసినటువంటి చాలామంది బహుజన మేధావులు వీటిని పారద్రోలేదానికి తన జీవితాల్ని అంకితం చేశారనమాట. అలాంటి వాళ్ళు మనం క్రీస్తు పూర్వం గౌతమ బుద్ధుడిని చూడొచ్చు. దాని తర్వాత కబీర్ గారు తన యొక్క దోహాలతో విమర్శించాడు ఇలాంటి కులతత్వాన్ని. దాని తర్వాత దక్షిణ భారతదేశంలో ఇలాంటి ఉద్యమాలు బాగా జరిగాయి. 12వ శతాబ్దంలో కర్ణాటకలో బసవేశ్వరుడు కుల నిర్మూలన కోసం చాలా పాటుపడి చివరికైనా హత్య గావించబడ్డాడు. ఒక లింగాయత ధర్మాన్ని స్థాపించి అందరూ ఇందులో చేరొచ్చని అన్ని కులాల వాళ్ళకి ఆయన సమాన అవకాశాలు కలిగించాడు. అలాగే కనకదాసుల వారు తన కీర్తనలతో సమాజాన్ని చైతన్యవంతం చేశారు. తమిళనాడులో పెరియార్ రామస్వామి గారు, కేరళలో నారాయణ గురు గారు, అదే రకంగా మహారాష్ట్రలో జ్యోతిరావు పూలే గారు, ఇలా చెప్పుకుంటూ పోతే మనలో మన యొక్క బహుజన మేధావులు కులతత్వం కోసం, మూఢనమ్మకాల కోసం పాటుపడ్డారు. మరి పూలే గారి గురించి మనం ఈరోజు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 2 రోజుల క్రితం అంటే 28 నవంబర్ ఆయన వర్ధంతి, ఆయన చనిపోయిన రోజు. 1890 నవంబర్ 28 ఆయన చనిపోతాడు మహారాష్ట్రలో. ఆయన తన జీవితాంతం కూడా బహుజనుల దాస్య విముక్తి కోసం పోరాడాడు. మరి ఆయన ఏం చేశాడు, ఆయన మార్గం ఏంటి అన్నప్పుడు, ఆయన మహారాష్ట్రలో 1827 ఏప్రిల్ 11వ తారీఖున ఒక బహుజన కులం అంటే ఒక బీసీ అని ఈరోజు ఏదైతే మనం చెప్పుకుంటున్నామో ఆ బీసీ కులమైనటువంటి మాలీ కులంలో జన్మిస్తాడనమాట. చిన్నప్పుడు ఆయన కష్టపడతాడు. అంటే వాళ్ళు వ్యవసాయదారుల కుటుంబం, పూలు అమ్మి జీవించేవాళ్ళు, అందుకని పూలే అని పేరు వచ్చింది. ఆయన పుట్టే సమయానికే సమాజం చాలా కులతత్వంతో నిండిపోయింది. మూఢనమ్మకాలు, అవిద్య, అజ్ఞానము, జాతి అంటే కులాహంకారం. కొంతమంది మేము గొప్ప కులాల్లో జీవించామని మిగతా వాళ్ళని ఊరికి దూరంగా ఉంచడం, వాళ్ళలో వీళ్ళని కలుపుకోకపోవడం, కుల వివక్ష అనేది విపరీతంగా ఉన్నటువంటి ఆ సమయంలో తన బాల్యాన్ని గడుపుతాడు మన పూలే. పూలే చిన్నప్పటి నుంచి ఇది చూస్తాడు, బాగా చిన్నప్పటి నుంచి ఈ వివక్ష చూస్తాడు. కానీ ఒక సందర్భంలో తన బాల్యమిత్రుడు ఉండేవాడు. అతను ఒక బ్రాహ్మణ పిల్లవాడు. అతను వెళ్తాడు. 1848లో జరిగిన సంఘటన ఇది. అంటే అప్పటికి 21 సంవత్సరాలు పూలేకి. తన బాల్యమిత్రుడు బ్రాహ్మణ పిల్లవాడు తనని వివాహానికి పిలిస్తే తప్పకుండా వెళ్తామని చెప్పి పూలే కూడా వెళ్తాడు ఆ పెళ్ళికి. ఆ ఊరేగింపులో వెనక నడుస్తూ ఉంటాడు వాళ్ళతో పాటు, బ్రాహ్మణులతో పాటు. అక్కడ కొంతమంది గమనించి నువ్వు ఎవరు అని అడిగితే నేను ఇలా పూలే అని చెప్తాడు అనమాట. పెళ్లి కొడుకు మిత్రుణ్ణి అంటే నువ్వు మాలి కులస్తుడివి, మా బ్రాహ్మణ ఊరేగింపులో నువ్వు రాకూడదు అని చెప్పి అక్కడి నుంచి అతన్ని పంపించేస్తారు. తర్వాత ఇంటికి వచ్చి తండ్రికి జరిగిన విషయం చెప్తాడు పూలే. అప్పుడు తండ్రి అలా అప్పటికే అతను దీనికి అలవాటు పడి ఉంటాడు, ఈ వివక్షకి పెద్దగా ఫీల్ కాడు. అయినా ఎందుకు నీవు ఇలా బాధపడతావో, మన సమాజంలో ఇది జరిగిపోతుంది కదా, ఇప్పుడు కాదు ఇది ఈ కుల సమస్య అని చెప్పి శాంతపరుస్తాడు. కానీ పూలే గారికి ఆ రోజు నుంచి తీవ్రమైనటువంటి బాధ కలుగుతుంది. ఆలోచించడం ప్రారంభించాడు. మేము తక్కువ కులము, వాళ్ళు ఎక్కువ కులం, అసలు ఈ కులం ఏంది, ఈ కులం ఎక్కడి నుంచి వచ్చింది, అసలు కులాల నిర్మితి ఏంటి, సమాజం ఏంటి అని ఆలోచించడం మొదలుపెట్టాడు. అప్పటికే అంతో ఇంతో చదువుకున్నటువంటి మన పూలే శివాజీ చరిత్రను చదువుతాడు. అతనికి బాగా ప్రభావితం చేస్తుంది శివాజీ చరిత్ర, ఎందుకంటే మహారాష్ట్ర చెందిన వ్యక్తి. తర్వాత జార్జి వాషింగ్టన్ చరిత్ర చదువుతాడు. దాంతోపాటు థామస్ పెయిన్ రాసినటువంటి రైట్స్ ఆఫ్ మ్యాన్, మనిషి యొక్క హక్కులు అనే పుస్తకం, ఇంగ్లీష్ పుస్తకం చదువుతాడు. అప్పుడు అతనిలో కొంచెం పరివర్తన కలుగుతుంది. అంటే మనిషికి, ఒక మామూలు మనిషికి హక్కులు లేవా? నేను వాళ్ళు ఒకటే రకంగా ఉన్నప్పుడు ఈ కుల అహంకారం ఏంటి, కులం వారు మమ్మల్ని వెలివేయడం ఏంటి అనేటువంటి ఆలోచన కలుగుతుంది. అప్పుడు ఆయన పుస్తకాలని చదవడం ప్రారంభిస్తాడు. అసలు ఈ కులం ఎక్కడి నుంచి వచ్చింది అని ఆయన బాగా అధ్యయనం చేయడం ప్రారంభిస్తాడు. వేదాలు, వేదాంగాలు, మహాభారతం ఇవన్నీ చదువుతాడు అనమాట ఆయన. ఇవన్నీ చదివినప్పుడు ఆయనకు అర్థమైంది ఏంటంటే కుల సమస్యకు మూలం అనేది మతంలో ఉంది అని కనుక్కుంటాడు. మతం, ఈ కులం ఎక్కడి నుంచి వచ్చిందంటే మతం ద్వారా, హిందూ మతం ద్వారా వచ్చింది అని చెప్పేసి అతను అనుకుంటాడు అనమాట. సో ఈ రకంగా అనుకున్నప్పుడు అంటే ఈ కులం ఎక్కడి నుంచి వచ్చిందని ఆలోచించి అంటే ఈ రకంగా ఆయన మత గ్రంథాలన్నీ తిప్పేస్తాడనమాట. సో ఎక్కడ ఉంది ఈ కులము అన్నప్పుడు ఆయనకి ఋగ్వేదంలో 10వ మండలంలో కనుక్కుంటాడనమాట. ఇక్కడ మనిషి అంటే ఆ విష్ణు, మహావిష్ణువు యొక్క ఒక విరాట్ పురుషుడు అంటాం దాన్ని. ఆ విరాట్ పురుషుడి యొక్క శరీరం నుంచి ఈ వర్ణాశ్రమ ధర్మాలు వస్తాయి. అంటే వర్ణాలు అంట. ఈ నాలుగు వర్ణాలు, అప్పుడు ఇంకా నాలుగు వర్ణాలు ఏమిటిది అంటే తల నుంచి బ్రాహ్మణులు, భుజముల నుంచి క్షత్రియులు, నడుము నుంచి వైశ్యులు, కాళ్ళ నుంచి శూద్రులు. సో ఈ రకంగా సృష్టించడం జరిగింది అని. అంటే ఒక దేవుడి యొక్క శరీరం నుంచి, శరీర భాగాల నుంచి నాలుగు వర్ణాల వారు జన్మించారు అని ఆయన చదువుతాడు. ఇంకా అతి శూద్రులు అంటే అసలు లెక్కే లేదు అప్పటికి. ఇంకా అంటే మాదిగలు వీళ్ళంతా కూడా ఈ వర్ణాశ్రమంలో ఈ చాతుర్వర్ణ వ్యవస్థలో వాళ్ళు ఇంకా అప్పటికి రాలేదు. వాళ్ళు పంచమ వర్ణం అని చెప్పి వాళ్ళ తర్వాత ఒక పేరు పెడతారు. ఋగ్వేదంలో ఇది ఉన్నాడు. అంటే అతనికి ఆశ్చర్యమవుతుంది.
ఒక దేవత లేకుంటే ఒక దేవుడు ముఖం నుంచి రావడం ఏంది, మనుషులు చేతుల నుంచి రావడం ఏంది, నడాల నుంచి రావడం ఏంది, కాళ్ళ పాదాల నుంచి రావడం ఏంది, అసలు దీనికి శాస్త్రీయ పద్ధతి ఏమైనా ఉందని ఆలోచిస్తాడు. అన్ని గ్రంథాలను తిరిగేస్తాడు అనమాట. ఎక్కడ ఆయనకి సరైనటువంటి ఇన్ఫర్మేషన్ దొరకలే కులాల యొక్క పుట్టుక. ఈ శూద్రుల తర్వాత రకరకాల కులాలుగా విభజించడం జరిగింది, ఉపకులాలుగా విభజించడం జరిగింది. అంటే నా బానిసత్వానికి కారణం అనేది, అంటే నా కులం కారణము, నా బానిసత్వానికి కారణము ఈ మత గ్రంథంలో ఉందా అని చెప్పేసి ఆయన ఆలోచించడం మొదలు పెడతాడు. అప్పుడైనా ఒక గ్రంథం రాస్తాడు. ఆ గ్రంథంలో వీటిపైన సహేతుకమైనటువంటి విమర్శలు చేస్తాడు అనమాట. గులాంగిరి అనేటువంటి పుస్తకం రాస్తాడంతా. ఈ గులాంగిరి పుస్తకం అనేది ఒక సరళమైనటువంటి మరాఠీ భాషలో ఉంటుంది. అంటే సామాన్యులు కూడా అర్థమయ్యేటట్లు రాస్తాడు. ఆయన సాహిత్యం కూడా గొప్పదని చెప్పొచ్చు. అంటే ఆ కాలంలో జనసామాన్యమైనటువంటి భాషలు మాట్లాడే వాళ్ళు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ భాషలో వచ్చిన గ్రంథాలు చాలా తక్కువ. అందులో ఇది ముఖ్యమైన గ్రంథం అనుకోవచ్చు. ఆ రకంగా ఆయన ప్రజల్ని చైతన్యవంతం చేసేదానికి ప్రయత్నం చేస్తాడు. అయితే ఇక్కడ పుస్తకాలు చదివేటువంటి జ్ఞానము అప్పుడున్నటువంటి శూద్రులకు లేదు కదా, బహుజనులకి. మరి ఏం చేయాలా? ఇప్పుడు నా బానిసత్వానికి కారణం ఏదో నేను తెలుసుకున్నాను, మరి మా ప్రజలు కూడా తెలుసుకోవాలి కదా. తెలుసుకోవాలంటే వాళ్ళు ముందు చదువుకోవాలి, అంటే వాళ్ళకి విద్య రావాలి. విద్య రాకపోతే గ్రంథాలు చదవలేరు, సత్యాన్ని వాళ్ళు దర్శించలేరు. కాబట్టి వీళ్ళని ముందు నేను విద్యావంతుల్ని చేయాలని ప్రాణం ఒక మనసులో ఒక బీజం నాటుకుంటుంది ఆయన. మరి ఏం చేయాలి? బ్రిటిష్ వాళ్ళ కాలం ఉన్నవి ఎక్కడో టౌన్లో కొన్ని పాఠశాలలు ఉంటాయి, అవన్నీ కూడా అగ్రవర్ణాల వాళ్ళు చదువుకోనేకే సరిపోతుంది, ఎందుకంటే టీచర్లు కూడా వాళ్ళే. మరి నా జాతి, నా ప్రజలు, నా శూద్ర ప్రజలు, అతి శూద్రులు చదువుకోవాలి అనే ఒక సంకల్పం ఆయనలో కలుగుతుంది. వెంటనే కొంతమంది మిత్రుల సహకారంతో ఒక బడిని ప్రారంభిస్తాడనమాట. అందరినీ పిలుచుకుంటాడు, శూద్రుల్ని, అశూద్రుని పిల్లల్ని, అందరినీ. ముఖ్యంగా బాలికలకి పాఠశాల కావాలని అనుకుంటాడు. ఎందుకంటే కొన్ని అబ్బాయిలు కూడా వచ్చినప్పటికీ ముఖ్యంగా మహిళలకి కావాలి కదా చదువు. ఎందుకంటే వాళ్ళకి చిన్న వయసులోనే బాల్య వివాహాలు చేయడము, సతీ సాగమనము అలాంటివి ఉండడము, అంటే వాళ్ళు చాలా అసలు మహిళలకి హక్కులే లేవు అనమాట. ఎలాంటి హక్కులు లేవు. వాళ్ళు చదువుంటే కదా వాళ్ళు ప్రశ్నించేది. కాబట్టి బాలికలకు కూడా పాఠశాల కావాలని అనుకుంటాడు. బాలికలకి పాఠశాల పెట్టేదానికి ప్రయత్నం చేస్తాడు. అయితే బాలికల కోసము పనిచేసే ఉపాధ్యాయురాలు కావాలి. అప్పుడు ఎవరు చదువుకోలేదు మన వాళ్ళు. అగ్రవర్ణాలు ఎటు రారు, ఎందుకంటే వీళ్ళ గేరికి వచ్చి పాఠాలు చెప్పేవాళ్ళు అగ్రవర్ణాలు ఎందుకు వస్తారు? మరి మనలోనే ఎవరైనా ఒకరు మహిళా ఉపాధ్యాయులు కావాలని చెప్పి తన భార్యనే పట్టణానికి పంపించి టీచర్ ట్రైనింగ్ చేపిస్తాడు. ఉపాధ్యాయ శిక్షణ చేపించి తిరిగి ఆమె వచ్చిన తర్వాత మహిళల్లో ఆ బాలికా పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా చేరుతుంది. ఇది భారతదేశంలోనే గుర్తించదగినటువంటి సందర్భం. ఎందుకంటే మన సనాతనం అని ఏదైతే చెప్తారో ఈ సనాతన భారతదేశంలో శూద్రులకి, అతి శూద్రుల కోసము, బాలికల కోసము ఏర్పాటు చేసినటువంటి మొదటి పాఠశాల అయితే సావిత్రిబాయి పూలే గారు మొదటి ఉపాధ్యాయురాలు. భారతదేశ మొదటి ఉపాధ్యాయురాలుగా కీర్తి గడించింది సావిత్రిబాయి పూలే గారు అనమాట. ఆ రకంగా పాఠశాలను ప్రారంభిస్తారు విద్య కోసం. అయితే దీన్ని చాలా వ్యతిరేకిస్తారు అగ్రవర్ణాల వారు. వెళ్ళి పూలే గారి వాళ్ళ నాన్న దగ్గర చాడీలు చెప్తారు, తిడతారు, విమర్శిస్తారు. ఆ భయానికి, ఆ సమాజంలో ఉన్నటువంటి ఆ ఒత్తిళ్ళకి తట్టుకోలేక ఆయన కొడుకుని కోడల్ని బయటికి పంపించేస్తాడనమాట. అయినప్పటికీ కూడా ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎలాంటి అధైర్యాన్ని కోల్పోకుండా ధైర్యంతో ముందడుగు వేసి ఆ పాఠశాలని ఒకదాని 2-3 పాఠశాలలుగా ఇంకా అభివృద్ధి చేస్తూ వాళ్ళు స్త్రీలకి, బాలికలకి, బాలురికి అందరికీ కూడా విద్యా బోధన చేస్తారన్నమాట. ఇదే సందర్భంలో బాలికలు బాలురు కాకుండా ఈ పెద్దవాళ్ళకి ఏ రకంగా మనము జ్ఞానాన్ని బోధించాలని ఆలోచన చేస్తారు. పెద్దవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి సో వాళ్ళ కోసం ఆయన ఏం చేస్తాడంటే 1873లో సెప్టెంబర్ 23 అనుకుంటా సత్యశోధక్ సమాజ్ అనేది ఒకటి ప్రారంభిస్తారు. సత్యశోధక్ సమాజ్ అంటే ఆ కాలంలో దయానంద సరస్వతి కావచ్చు, ఇంకా చాలామంది వాళ్ళు ఆర్య సమాజం అని, వాళ్ళ సమాజ బ్రహ్మ సమాజం అని ఇవన్నీ వాళ్ళు ఏర్పాటు చేసింటారు. కానీ అన్ని సమాజాల్లో ఏమవుతుందంటే అవి అగ్రవర్ణాల సమాజాలు. అందులో శూద్రులకి, అతి శూద్రులకి ప్రవేశం తక్కువ, వీళ్ళని పట్టించుకునే వాళ్ళు కాదు, కేవలం మేధావులు, బ్రాహ్మణ వర్గం మాత్రమే ఉండేవారు. మనం కూడా అలాంటిది ఒకటి ప్రారంభించాలని సత్యశోధక సమాజాన్ని ప్రారంభించారు 1873లో. ప్రారంభించి అక్కడ కేవలం అతి శూద్రులు అతి శూద్రులకు మాత్రమే ప్రవేశం, మిగతా వాళ్ళని చేర్చుకోవాలి. వాళ్ళల్లో చైతన్యం తీసుకురావాలని అక్కడ అతను కొన్ని నియమాలు కొన్ని పెట్టి అందరూ వచ్చేట్టుగా చేస్తాడు. దాంట్లో ఏంటంటే వివాహం సరళంగా జరుపుకోవాలి. వివాహాలు బ్రాహ్మణ పురోహితులను పిలుచుకోకుండా పురోహితులు లేని వివాహాలు చేయాలని నిశ్చయిస్తారు. అదే రకంగా ఎన్నో వివాహాలు చేస్తారు కూడా వాళ్ళు. అంటే పురోహితుడు లేకుండా వివాహాలు చేయడం అనేది ఆ రోజుల్లో ఒక విప్లవాత్మకమైనటువంటి చర్యగా చెప్పవచ్చు. ఈ రోజుల్లోనే ఇంత చదువుకున్న మనమే బ్రాహ్మణ పౌరోహితులను పిలుచుకొని చేస్తాం. కానీ 175 సంవత్సరాల క్రితం నేను చెప్తా ఉండే ఆ రోజుల్లో పురోహితులు లేకుండా వివాహం జరిపేది అనేది చాలా అద్భుతమైనటువంటి విప్లవం భారతదేశంలో. అందుకనే పూలే గారిని ఏమంటారంటే భారతదేశపు మొట్టమొదటి సామాజిక విప్లవకారుడు అంటారు. సామాజిక అంటే సమాజంలో విప్లవం తెచ్చినటువంటి వ్యక్తిగా ఆయన గుర్తిస్తారు. అంతేకాదు, ఆయన చేసిన ఇంకొక విప్లవాత్మకమైన చర్య ఏంటంటే ఈ నాయి బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో అంటే మంగలి వాళ్ళు, వాళ్ళెవరు కూడా అగ్రవర్ణాల వాళ్ళకి అంటే కటింగ్ చేసేదానికి వెళ్ళడం లేదని వాళ్ళు నిలిపేస్తారన్నమాట. వాళ్ళు ఎవరికి మేము కటింగ్ చేయమంటారు. ఇది ఒక విప్లవం అన్నమాట. అగ్రవర్ణాల వాళ్ళకి నాయి బ్రాహ్మణులు వాళ్ళ ఇంటికి వెళ్ళి షేవింగ్ కటింగ్ చేయరు. ఇది ఎక్కడ వరకు పాకుతుందంటే లండన్, ప్యారిస్లో కూడా, అక్కడ కూడా సెలూన్లు మూసేశారంట. ఈ విషయం తెలుసుకొని వాళ్ళు కూడా నిరసన తెలిపారు. అంటే ఇది ఎక్కడి వరకు వెళ్ళిందో చూడండి. ఆ రోజుల్లో మీడియా లేదు వాస్తవానికి, బ్రిటిష్ మీడియానే మీడియా. బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ పత్రికల్లో చెప్తేనే వచ్చేది ఇదంతా అనమాట. సో ఈ రకంగా ఆయన విప్లవం తీసుకుని వస్తాడు. అంటే మా గొప్పతనం కూడా చూడండి, మేము లేకుంటే మిగతా వాళ్ళు లేరు కదా, మీరు మా మీద పడి తింటా ఉన్నారు కానీ మేము మీ పైన ఆధారపడి లేము అనే దానికి సాక్షి అన్నమాట. అంతేకాదు, ఆయన తృతీయ రత్న అనేటువంటి ఒక నాటకం కూడా రాస్తాడు. అందులో కట్టుబాట్లు, తర్వాత బానిసతత్వము, ఈ మూఢనమ్మకాలు వీటన్నిటిని ఆయన పారద్రోలాలని చెప్పేసి ఆయన నాటకాన్ని ఆడిస్తూ గ్రామ గ్రామాన్న ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాడనమాట. అంతేకాదు, ఆయన ఆ రోజుల్లో కార్మికుల కోసము రైతుల కోసం కూడా పాటుపడతాడు. లార్డ్ లిట్టన్ ప్రభు ఆయన గవర్నర్ జనరల్ అప్పటికి, ఆయన వస్తే పూనాకి ఈయన వెళ్ళి ఒక లెటర్ ఇస్తాడు. మీరు డబ్బులు కేటాయిస్తున్నారు చదువు కోసం, కానీ అది పెద్ద పెద్ద పట్టణాల్లో, అది కూడా అగ్రవర్ణాల వాళ్ళకే కాకుండా శూద్రులకి, అతి శూద్రులకి, బహుజనులకి పాఠశాలలు ప్రారంభించండి, అందుకు నిధులు కేటాయించాలి అని చెప్పేసి ఆయన ఒక లెటర్ ఇస్తాడు. దాంతో పాటు ఆయన బహుజనులకి ఉద్యోగాల్లోనూ రిజర్వేషన్ కల్పించాలి అని కోరుతాడు. ఇది మొట్టమొదట భారతదేశంలో రిజర్వేషన్లు కావాలని కోరిన వ్యక్తి మన పూలే గారు. ఆ కాలంలోనే నా జాతి ప్రజలు వెనుకబడ్డారు, వాళ్ళు చదువు లేదు, అలాంటి వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వండి ఉద్యోగాల్లో.
అని చెప్పి బ్రిటిష్ వాళ్ళని కోరినటువంటి వ్యక్తి పూలే గారు అనమాట. అట్లా ఆయన సత్యశోధక్ సమాజం ద్వారా వాళ్ళకి చైతన్యవంతం చేయడం ఒక పక్క, బాలికా విద్యాలయాన్ని స్థాపించి బాలికలకు విద్య కోసం పాటుపడడం మరో పక్క. తర్వాత ఆయన ఇంకా కొన్ని రాస్తాడనమాట. ఆయన కొన్ని ఈ గులాంగిరితో పాటు ఇంకా కొన్ని పుస్తకాలు రాసి ప్రజలకి పంచిపెట్టి వాళ్ళ ద్వారా చైతన్యాన్ని తీసుకొస్తాడు. రిజర్వేషన్లకు కూడా ఆ రోజు ఆయన పాటుపడ్డాడు. ఈయన గొప్పతనాన్ని తెలుసుకున్నటువంటి అంబేద్కర్, అంటే అంబేద్కర్ ఎప్పుడు పుడతాడంటే మన పూలే గారు చనిపోయిన తర్వాత పుడతాడు అంబేద్కర్. అంబేద్కర్ తన గ్రంథాలని, అంటే ఒక గ్రంథం రాస్తాడు, కుల నిర్మూలన అనే పుస్తకం రాస్తాడు అన్నమాట. ఈ కుల నిర్మూలన అనే పుస్తకానికి అంకితం చేస్తాడు పూలే గారికి. పూలేని ఒక గురువుగా భావిస్తాడు అనమాట. ఆయన ముగ్గురు గురువులుగా భావిస్తాడు ఆయన. ఒకరు గౌతమ బుద్ధుడు, తర్వాత కబీరు, తర్వాత పూలే గారు అనమాట. సో ఆ రకంగా ఆయన తన యొక్క గురువుగా స్వీకరిస్తాడు పూలే గారిని అంబేద్కర్. అంబేద్కర్ని బాగా ప్రభావితం చేసిన వ్యక్తి పూలే. ఆ రకంగా పూలే యొక్క ఆ చర్యలు ఏవైతే ఉన్నాయో, ఒక అణగారిన వర్గాల్ని దోచుకుని తినేటువంటి ఆ సమాజం ఎలా ఉండిందో కళ్లకు కట్టినట్టుగా వివరించి వాళ్ళలో చైతన్యం తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నం ఈ రోజుల్లో కూడా జరుగుతూనే ఉంది. అంటే ఆ కులతత్వం ఈరోజు కూడా ఉంది, అయితే రూపం మారింది అంతే తేడా. పెద్దగా మనం అంటే పాత సారా పాతితే కొత్త గ్లాస్ అన్నట్టుగా ఈ కులతత్వము, మతతత్వం ఇవన్నీ కూడా మళ్ళీ మరొక్కసారి బుసలు కొడుతున్నాయి. కానీ అది మనకి కంటికి కనిపించుకోకుండా జరుగుతూ ఉంది. ఇలాంటి సందర్భంలోనే బహుజనులంతా కూడా ఏకమై వాళ్ళ వాళ్ళ హక్కుల కోసం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఏ రకంగా ఏ మార్గం ద్వారా పోరాడాలి అన్నప్పుడు మనకున్నటువంటి బహుజన నాయకులు మనకు చూపించారు. బుద్ధుడు కావచ్చు, కబీర్ కావచ్చు, పూలే కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, కాన్షీరామ్ గారు కావచ్చు, నారాయణ గురు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక మార్గాన్ని వేసిపోయినారు. ఆ మార్గంలో మనం కూడా బహుజనులంతా కూడా హక్కుల కోసం పోరాడాలి, సమాజ స్థాపన కోసం పోరాడాల్సినటువంటి అవసరం నేడు బహుజనులకు ఎంతైనా ఉందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా బహుజనులందరూ కూడా తప్పకుండా వీళ్ళ జీవిత చరిత్ర చదవాలి. అది నా రిక్వెస్ట్. ఎందుకంటే పూలే ఎవరో నాకు తెలియదు వాస్తవానికి. నేను యూనివర్సిటీలో ఎంఏ చేసేటప్పుడు పరిచయమైన వ్యక్తి నాకు పూలే. అక్కడ ఉన్నటువంటి గ్రంథాలయంలో చదువుతూ అక్కడ పూలే వర్ధంతులు జయంతులు చేయడం జరిగింది. అప్పుడు విన్నా నా పేరు. ఎందుకంటే మనకు చరిత్ర అంతా కూడా కొన్ని అగ్రవర్ణాల చరిత్రే చదువుకుంటూ వచ్చాం మనం. ఎందుకంటే మనకు తెలియదు, అంటే మనకు ఈ గ్రంథం ఉందని కానీ పూలే పుట్టినాడని కానీ కూడా మనకి ఎవరికి తెలియదు.
ఈరోజు సోషల్ మీడియా పుణ్యాన ప్రతి ఒక్కరూ తెలుసుకుంటున్నారు. బహుజనుల్లో చైతన్యం వచ్చింది. ఇలాంటి వాళ్ళ గురించి తెలుసుకుంటున్నాం. అంటే వీళ్ళని తెలుసుకోవడం ద్వారా మనలో ఐక్యత పెరిగి మన హక్కుల కోసం పోరాడడానికి ఒక మార్గం ఇది. కనుక బహుజనులంతా ఏకమైతే రాజ్యాధికారాన్ని సాధించవచ్చు. ముందుగా మానిస బానిస సంఖ్యలు తెంచాలి. మానిస బానిస సంఖ్యలు అంటే మానసికమైనటువంటి బానిసత్వం ముందు పోవాలి. అది పోయిన రోజు మనిషి మనిషిగా గుర్తించబడతాడు. నీలో ఒక ఆత్మవిశ్వాసం వస్తుంది. దాని ద్వారా నీకు ఒక ఐక్యత వస్తుంది. ఐక్యత ద్వారా ఏదైనా సాధించవచ్చు అని చెప్పేదానికి 175 సంవత్సరాల క్రితం అంటే మనం పూలే గారి యొక్క జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శం కావాలి బహుజనులకని తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ కూడా శరణు శరణార్థులు.